హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన Rajahmundry MGWC market Tadithota shop number 163 SS మాల్లో అయితే ఉన్నామండి. ఇవాళ సమ్మర్ కలెక్షన్ని కంప్లీట్గా షేర్ చేయబోతున్నాను. అంతేకాదండి, సమ్మర్కి ఒక బంపర్ బొనాంజా ఆఫర్ కూడా పెట్టారు. అదేంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు బాగా ఉన్నాయి కదండి, వీటికి తగ్గట్టుగా మనకి బల్క్లో పెట్టుబడి శారీస్ కానీ పెట్టుబడి బ్లౌజ్ పీసెస్ కానీ అన్నీ కూడా మనకి హోల్సేల్లో ఇక్కడ దొరికేస్తాయి. ఈ షాప్లో మనకి men's wear, kids wear, women's wear అన్ని వయసుల వాళ్ళకి కూడా మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కంప్లీట్గా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా మనకి రీటైల్లోనూ అలాగే హోల్సేల్లో కూడా దొరుకుతాయండి. మనకి హోల్సేల్లో అంటే బల్క్గా తీసుకున్నప్పుడు చాలా రీజనబుల్ ప్రైసెస్కి పడతాయి. ఇంట్లో ఏదైనా స్మాల్గా బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే డెఫినెట్గా చూస్ చేసుకోవచ్చండి. అంత రీజనబుల్ ప్రైసెస్కి మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇవాళ అయితే cotton sarees వీడియో కంప్లీట్గా చూసేద్దాం.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం తాడితోటలోని షాప్ నెంబర్ 163 SS మాల్లో ఉన్నామండి. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా చాలా కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది. అన్ని కూడా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా వన్ బై వన్ క్లియర్ కట్ గా చూపిస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, మాది Rajahmundry SS mall, shop number 163, Tadithota, Rajahmundry, Andhra Pradesh. మా ఛానల్ గురించి మేము ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు. ఇది acchateluguaadapilla. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలోఅప్ చేయండి. మరిన్ని వీడియోస్ అన్ని కూడా ఈ ఛానల్ ద్వారా మీకు రకరకాల వెరైటీస్తో మీ ముందుకు వస్తామండి. మహిళలకు మా SS Mall తరపు నుంచి స్మాల్ గిఫ్ట్ ఏమిటి అంటే, ఈ కాటన్ మేళ పెడుతున్నాం కదండి. ఈ సందర్భంగా ఏంటంటే ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఫ్లాట్ 20% ఇస్తామండి cotton sarees మీద. ఓన్లీ 2 days flat 20% ఇస్తామండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ ఇస్తాం. ఇవన్నీ చూసుకోండి, బ్రాండెడ్ దీప్ టెక్, ఇంకోటి ఏంటంటే మీనా కాటన్, కరిష్మా కాటన్, ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తామండి. ఎవ్రీ మంగళవారం అయితేనే శుక్రవారం అయితేనే గుర్తుపెట్టుకోండి. ఆఫర్స్ మట్టుకి 20% ఉంటుంది. ఇది గమనిస్తారని కోరుకుంటున్నాం.
మనకి SS మాల్లో cotton sarees 325, 250 range నుంచి స్టార్టింగ్ ప్రైసెస్ అయితే ఉన్నాయండి. బట్ క్వాలిటీ బాగుంది కాబట్టి రీజనబుల్ ప్రైసెస్ కాబట్టి తీసుకోవచ్చని అనిపించింది.
ఇది కేఫాబ్ బ్రాండెడ్ ఐటమ్స్ అండి. 425 రూపాయలు అండి. కేవలం మనకి 325 రూపాయలే పడుతుందండి. ప్యూర్ కాటన్,
మనకి స్టార్టింగ్ ప్రైస్ అండి, స్టార్టింగ్ ప్రైస్ 325 cotton శారీ. చూడండి, మనకి శారీ అనేది ఇలా చూస్తే కౌంట్ తెలుస్తుంది కదా, cotton శారీ
ప్యూర్ కాటన్ అండి.
చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్.
కలంకారీ అండి కాటన్లోనే.
25 అంటే మనకి డైలీ వేర్ శారీస్ కి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. డిజైన్స్ కూడా చూడండి, కలంకారీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో వచ్చాయి.
ఈ వీడియోకి అయితే మనకి సింపుల్ గా చూపిస్తున్నాం అండి. మా షాప్కి ఒకసారి వస్తే మటుకు చాలా మంచి వెరైటీ అయితే చూపిస్తామండి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మామూలుగా నార్మల్ గా చూపిస్తున్నాం అండి.
కలంకారీ వచ్చేసి శారీలో మధ్యలో వచ్చింది కదా డిజైన్స్, ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ లో వచ్చింది, ప్యాటర్న్ లో వచ్చింది.
పోచంపల్లి ఇక్కత్ రేపులో వస్తుందండి.
ఈ శారీస్ అన్ని కూడా మనకి 320, 325 అలా పడుతుంది.
ఇది లేపాక్షి మోడల్ అండి, లైట్ వెయిట్.
మనకి బార్డర్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది అనమాట శారీ.
చాలా స్మూత్ గా ఉంటుందండి. వాష్కి వెళ్ళి కూడా ఇంకా స్మూత్నెస్ వస్తుంది.
మంచి
ఈ శారీస్ మనకి డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, కంఫర్టబుల్గా ఉంటాయి. కాటన్ ఫ్యాబ్రిక్ బాగుంది. Deep tech cotton, Karishma cotton, Meena cotton, mulmul cotton ఇవన్నీ కూడా కాటన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అలాగే డిఫరెంట్ క్వాలిటీ తోటి డిఫరెంట్ కాస్ట్లతోటి ఉంటాయండి. బట్ ఇక్కడ అన్ని రేంజెస్లోనూ కూడా ఈ కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్ ప్రతి శారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ప్రతి చీర కూడా మనకి ఇలా ఫోటో ప్రింట్ మోడల్స్ వస్తాయండి. ప్రతి చీర లోగో ఉంటుందండి. ఈ లోగో కూడా క్యాచ్ చేయండి మేడం గారు. వెరైటీ బాగుంటుంది. 495 కేవలం 395. మనకి బ్రాండెడ్ ఐటమ్ వస్తాయండి. మంచి ఐటమ్ అండి.
మనకి ప్రతి శారీ కూడా ఎంఆర్పి మీద తగ్గించిస్తారండి. ఇలా కాకుండా బల్క్లో తీసుకుంటే హోల్సేల్లో ఇంకా తక్కువ పడుతుంది కాస్ట్. ఇలాంటి రకరకాల కరిష్మా కాటన్ కానివ్వండి, మలై కాటన్ కానివ్వండి ఉన్నాయి కదా. వీటితో పాటుగా మల్మల్ కాటన్ ఎంత ఫేమసో మనకు తెలుసు. అందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే బాటిల్లో వస్తాయి కదా కొన్ని రకాలు, అలా ఉంటాయి. అలా కాకుండా ఇంకొక డిఫరెంట్ ఐటమ్ ఇవి చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయంటే శారీస్. ఈ ప్యాటర్న్ అంతా కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది. ప్రతి దాంట్లో కూడా మనకి బ్యాక్ డ్రాప్ అనేది వైట్ ఇచ్చేసాడు. దాని మీద డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ఈ శారీస్ అనేవి ఉన్నాయి. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో క్లియర్గా చూడండి, చాలా చాలా బాగున్నాయి చూడడానికి క్లాసీగా.
సారీ అంతా కూడా మనకి సరౌండింగ్ మొత్తం అంతా క్యాట్లాగ్ లో ఇలా లోగో వచ్చినట్టు వచ్చేస్తాం మొత్తం అంతా. ఇలా లోగో కూడా చూపించాను మేడం గారు.
మీనా కాటన్
నేను నాకు నెంబర్ ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా చాలా మంచి వెరైటీ ఉందండి.
ఇలా ఉంటుంది.
ఇవన్నీ ఇదంతా కూడా మనకి ప్రతిదీ కూడా క్యాట్లాగ్ వస్తుందండి. నెంబర్ ఆఫ్ ఐటమ్ అండి.
ఓకే, మీనా కాటన్ ఇవి ఎలా పడతాయండి శారీస్?
ఈ ప్యూర్ కాటన్ అండి మనకి ఒరిజినల్ ఐటమ్స్ అన్ని కూడాను. ఇది 1295 రూపాయలు అండి. మా దగ్గర 845 రూపాయలే.
845.
ఇంకోటి మనకి ఇందులో కాంబో ఆఫర్స్ కూడా పెట్టించామండి. 1295 రూపాయలకి రెండు, 1495 రూపాయలకి రెండు, అవి కూడా ఉన్నాయండి.
Okay
కేవలం వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి అవి చూపించలేదు. అవి కూడా చూపించమని చూపించేస్తాను. వెరైటీ అయితే మనకి చాలా మంచి వెరైటీ ఉందండి.
కలర్ కాంబినేషన్స్ అయితే మరీ ఆసమ్గా ఉన్నాయి. వైట్ బ్యాక్ డ్రాప్ మీద snuff colour, blue colour, royal blue, onion pink, మంచి మంచి పర్పుల్, చాలా డిఫరెంట్ ఎల్లో కాంబినేషన్స్. మెయిన్గా కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా హైలైటెడ్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే కట్టుకోవడానికి క్లాసీగా మాత్రమే కాదు, చాలా కంఫర్టబుల్గా ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ టెక్స్చర్తో ఉంది. మన టచ్ ఫీల్ అనేది చాలా బాగుంది.
రిటైల్ ప్రైస్ అండి ఇది. యాక్చువల్ ప్రైస్ అయితే 1295 మార్కెట్. మనం హోల్సేల్ ఇచ్చేది 895. బట్ ఏంటంటే అమ్ముకోవడానికి మాత్రం వచ్చేది మటుకు వేరే పర్సంటేజ్ ఉంటుందండి.
ఓకే, హోల్సేల్ లో తీసుకుని మనం బిజినెస్ చేసుకోవాలనుకున్న
హోల్సేల్కి దానికి తేడా ఏంటంటేనండి, ఈ హోల్సేల్ వచ్చేటప్పటికి ఫుల్ 6 పీస్ ఇచ్చేస్తామండి. బండిల్కి ఎన్ని కలర్స్ వస్తాయో అన్నీ తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే ఆ ప్రైస్ వేరేగా ఉంటుంది. ఈ రిటైలర్స్ వచ్చేటప్పటికి ఏముందంటే మన వాడిన భాష అంటే గుండె ముక్కలన్నీ తీసేసుకుంటారు అనుకోండి, అలాగా మెయిన్ కలర్స్ అన్ని అయిపోతాయండి.
నచ్చిన శారీస్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకో.
దానివల్ల ఏంటంటే ఈ కొద్దిగా 10-20 రూపాయల తేడాతో ఉంటుందండి. మీరు రండి, మీకు మన షాప్కి ఇచ్చేసాక మీకే తెలుస్తుంది ఐటమ్ ఏంటనేది. ఆల్ వెరైటీస్ అండి. ఇంచుమించుగా 1500 2000 దాకా కూడా కాటన్ మెయింటైన్ చేస్తున్నాం.
ఈ summer special sarees 250 rupees నుంచి స్టార్ట్ అయ్యి 2000 రూపీస్ వరకు అన్నీ కూడా కాటన్ వెరైటీసే ఉన్నాయండి. ఇందులో మనకి పార్టీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూసేయండి.
మనకి డైలీ వేర్కైనా పార్టీ వేర్కైనా కాటన్ శారీస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్క్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి ఇక్కడ. ఇవి ఏంటంటే మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, దానిపైన చిన్నగా స్టోన్ వర్క్ వచ్చింది. నచ్చే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా కడతారు. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి సమ్మర్లో బయటకు వెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఇవే కాదండి, కొంచెం పెద్దవాళ్ళకు కూడా మంచి పార్టీ వేర్ cotton sarees కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 945 అండి. మనకి రీటైల్లో 745 పడుతుంది. అలా కాదు మనకి బల్క్లో తీసుకుంటాం బిజినెస్ కానీ లేదంటే పెట్టుబడులు కానీ అనుకుంటే ఇంకా రీజనబుల్గా ఇంకా కూడా మనకి తగ్గుతుంది. కలర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా బాగున్నాయి.
కూడా మనకి ఇది ఒక కంపెనీ ఐటమ్ మేడం. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే Deeptex catalogue item, company made items, brand number of branded item.
okay, అవునండి, కాటన్ లో దీప్టెక్స్ అనేది మంచి బ్రాండ్ కదా దీంట్లో.
ఇప్పుడు దాకా అయితే రిమార్క్ లేదండి.
ఓకే
ఇందులో మనకి సారీ క్యాట్లాగ్ ఫొటోస్ అయితే ఎలా ఉన్నాయో సారీస్ మీద ప్రతిదీ కూడా మనకి ఇవ్వగలం అండి. మనకి ఏ రోజుగా రోజుకు అయితే మనకి చాలా వెరైటీ అయితే ఇవ్వగలం అండి. ఏ రోజుకు ఏ వారం వీక్ వీక్ లో మనకి వెరైటీ మారిపోతుందండి.
ఓకే, దీప్టెక్స్ లో డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి శారీస్ లో వచ్చేస్తాయి. కాటన్ లో మనం నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఏంటి సార్ ఇది?
ఇది ప్యూర్ మీనా కాటన్, మల్మల్ కాటన్ అంటారండి. ఈ స్పెషలైజేషన్ అంటే ప్యాకింగ్ అంటే డబ్బా ప్యాకింగ్ అండి.
ఓకే
మార్కెట్ లో కూడా అమ్ముతారండి. మాదంతా ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్స్ అమ్ముతామండి.
ఓకే ఓకే,
1695 రూపాయలు అండి. మన తగ్గింపు ధరలో 1295 రూపాయలు రిటైల్.
రీటైల్.
హోల్సేల్గా పడుతుంది 1295 రూపాయలు. బల్క్గా తీసుకుంటే మటుకు రిటైల్ హోల్సేల్కి మనకి బండి లెక్కన ఒకలా ఇస్తాను రేటు.
వావ్, అసలు శారీ చూడండి ఎలా ఉందో.
చాలా స్మూత్గా ఉంటుందండి.
మనకి జరీ థ్రెడ్, ఇది జరీ కూడా కాదండి, థ్రెడ్, గోల్డ్ థ్రెడ్.
మొత్తం థ్రెడ్డింగ్ అండి.
అసలు శారీ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంది. చిన్న బార్డర్ తో చాలా బాగా వచ్చింది. కాటన్ లో కూడా
మల్మల్ కాటన్, లైట్ వెయిట్ మల్మల్.
మనకి బయట
ఇవి వచ్చేసి మనకి మల్మల్ cotton sarees అండి. ఈ శారీస్ చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. డిఫరెంట్ అన్న మాట ఎందుకు వాడుతున్నానంటే ఫ్యాబ్రిక్ అనేది స్మూత్గా ఉంది చాలా. బట్ కలర్ షేడింగ్ చూడండి, పైన ఎల్లో నుంచి కింద డార్క్ ఆరెంజ్ వరకు షేడింగ్స్లో వచ్చింది. దీంట్లో కూడా ఏంటంటే కొంచెం జరీ థ్రెడ్ వచ్చింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎలాంటి చిన్న చిన్న పార్టీస్కి సమ్మర్లో భోజనానికి అలా వెళ్ళడానికి మాత్రం చాలా బాగుంటాయండి. అదొక్కటే కాదు కాటన్ శారీలు ఇది చూడండి ఎంత బాగుందంటే ప్రతిదీ కూడా మెయిన్గా మల్మల్ కాటన్స్ అనేవి ఫ్యాబ్రిక్ ఎంత కంఫర్టబుల్గా ఉందో డిజైన్స్ కూడా అంత డిఫరెంట్గా మనకి కలంకారీ స్టైల్లో మనకి ఓల్డ్ ఒకప్పుడు ఏన్షియంట్ మోడల్స్ ఉంటాయి కదా అలాంటి స్టైల్స్ వచ్చాయన్నమాట. ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ అయితే మాత్రం చాలా బాగుందండి. మెయిన్గా ఒక చిన్న మైనస్ ఏంటంటే ఇవి కట్టి అలవాటు పడ్డాము అంటే కనుక నార్మల్ కాటన్ అయితే కట్టలేము. ఎందుకంటే మనకు ఒక స్మూత్ షాల్ ఫీల్ అయితే వస్తుంది, అంత స్మూత్గా ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. మనకి ఈ చీరలు కూడా యాక్చువల్ ప్రైస్ కంటే కూడా రీటైల్ ప్రైస్ ఉంటుంది. రీటైల్ ప్రైస్ కంటే కూడా మనకి బల్క్లో తీసుకుంటే ఇంకా తగ్గుతుంది. మీకు ఆన్లైన్లో కూడా సింగిల్ శారీ డెలివరీ చేస్తారండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి.
సరే, కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది మనకి 1595 అండి, 1195 అన్ని రకాల రకాలు ఉంటాయండి.
ఓకే ఓకే,
ప్రతిదీ కూడా మనకి బార్కో సిస్టమ్ ఉంటుంది. ఆ బార్కో సిస్టమ్ లో బిజినెస్ చేస్తాం.
ఇది వచ్చేసి మనకి మామూలుగా
1695 రూపాయలు అండి.
1595 రూపాయలు అండి.
1595 రూపాయలు.
మనకి 1195 రీటైల్కి వస్తుంది.
అవునండి.
మనకి అలా కాకుండా బల్క్లో తీసుకురావచ్చు, ఇంకా చూడండి, శారీ వచ్చేసి మనకి మెయిన్ బాతిక్ ప్రింట్స్ తోటి చాలా ఎల్లో అండ్ ఆరెంజ్ అనేది మనకి మెరూన్ అనేది మనకి ట్రెడిషనల్ కాంబినేషన్. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా క్లాసిక్ ఉంది. ఇది కూడా బాతిక్ లో వచ్చింది మనకి. చూడండి శారీ ఆల్ ఓవర్ ఎలా వచ్చిందో ఒకసారి పట్టుకోండి,
బార్డరింగ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి.
చాలా బాగుంది మనకి. ఇది అంతా కూడా టెక్స్చర్ అంతా కూడా మల్మల్ కాటన్ అండి,
వెయిట్లెస్, స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ మల్మల్ కాటన్ మేడం గారు, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అంత కూడా.
చాలా బాగుంది. మెయిన్ యంగ్స్టర్స్ అయితే చాలా బాగుంటుంది. కంఫర్టబుల్ గా cotton sarees ఈ టైంలో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఏజ్ లిమిట్ లేదు, అందరూ కూడా కడతారండి. మంచి మెటీరియల్ అండి అది కూడా. ఎప్పుడు చాలా చక్కగా ఉన్న కొత్త కలెక్షన్స్ అండి అన్ని కూడా.
చూపించలేదు సార్ ఇప్పటిదాకా మీరు.
నేను కలెక్షన్స్ అన్ని కొత్త కొత్తవి.
చూడండి మనకి జర్బాస్ ప్రింట్స్ ఉంటాయి కదా, టై అండ్ ఎలా వస్తాయో డిజైన్స్ అలా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా చూద్దాం,
రెస్ట్ అండ్ స్నఫ్ mixing వస్తుందండి.
బ్లాక్ కలర్ స్నఫ్ అండి.
రెస్ట్ అండ్ స్నఫ్ మిక్సింగ్ వస్తుందండి. Rest and snuff mixing.
ఈ శారీస్ ఎలా పడుతుంది సార్ మన కాస్ట్?
ఇది మనకి 1000 బిలో వచ్చింది మేడం గారు. ఇది మనకి 3 రకాల రేట్లు వచ్చినాయండి.
ఓకే,
845 అండి, కేవలం 645.
ఈ శారీస్ మనకి 645 నుంచి ఉన్నాయండి. బట్ ఏంటంటే రీటైల్లో 645, అలా కాకుండా మేము బల్క్లో తీసుకుంటాము, మనకి ఇంకా ఎక్కువ అంటే బిజినెస్కి ఎలా కావాలి అనుకుంటే కనుక ఇంకా తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి. కాటన్లో కూడా హై ఫ్యాన్సీనా?
ఫ్యాన్సీ, I fancy అండి. మరి ఐ ఫ్యాన్సీలో అడుగుతూ I fancy cotton అంటారండి.
కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే కంఫర్టబుల్గా కాటన్ టైప్ శారీస్ ఎక్కువ కడతారు కదా, అలాంటి వాళ్ళకి చూడండి ప్యూర్ కాటన్లో హ్యాండ్లూమ్ కాటన్ అనమాట.
హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ చీర కట్టలేని వాళ్ళు కూడా ఇలా కడతారమ్మా. చాలా వెయిట్ లెస్ వస్తుంది. కాటన్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది.
చిన్న పార్టీ వేర్ శారీస్ అనమాట.
సంవత్సరం అంతా ఏ చీరలు కట్టినా కాస్త వయసు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు బయటికి వెళ్ళాలి అంటే సమ్మర్లో కంఫర్టబుల్గా ఉంటాయని కాటన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అలా అని నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో కట్టిన కాటన్ శారీ కట్టలేం. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఇలాంటి సింపుల్ పార్టీ వేర్ శారీస్ వాళ్ళకి చాలా చాలా బాగుంటాయండి. ఇందులో ఇక్కడ చూడండి, ఆ మోడల్స్లో కలర్స్ అనేవి ఎంత డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉన్నాయో. మనకి మంచి హ్యాష్ కలరు, తర్వాత light cream colour, light green colour, ఇలాంటివి చాలా బాగున్నాయి అన్నమాట కలర్స్. ఇవేంటంటే కొంచెం వయసు ఉన్న వాళ్ళకి పార్టీస్ కూడా చాలా బాగుంటాయి. ఇవాళ వీడియోలో summer special శారీస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ డీటెయిల్గా కాస్ట్తో సహా వివరించానండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే కనుక డెఫినెట్గా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye. Don't forget to like, share, subscribe.